Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మనిద్దరి మధ్య రిలేషన్ ఎండ్ అయిపోయింది అని అంటూ ఉన్నారు. అది మీతోనా లేక థర్డ్ పార్టీ వారితోనా చూడండి. మీకు రీడింగ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఇదొక టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఎలా వస్తే నేను అలాగే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ కార్డు వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలాగొస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ అయితే నేను ఇస్తాను. మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. హార్ట్కి తీసుకొని మీరైతే సఫర్ కావద్దు. నేను వీటిని అయితే షఫల్ చేస్తూ ఉన్నాను. వీటిని ఇలాగా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు ఛానల్ని అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. మీ యొక్క లైక్ సపోర్ట్ వల్ల ఈ వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. మీరు ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. నేను కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First the moon card అండి. Second one six of cups, third ఏమో the chariot, fourth the emperor, fifth queen of cups, sixth nine of swords, seventh the magician, Eighth one two of cups, ninth knight of wands, tenth page of wands రావడం అయితే జరిగింది. వారు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, మన ఇద్దరి మధ్యలో ఉన్న ఈ రిలేషన్ ఎండ్ అయిందని అనేది మీకు హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టేసి, ఇక నువ్వు నాకు వద్దు, నిన్ను నాకు ఒక ఆప్షన్ మాత్రమే, నా లైఫ్లో అదర్ చాయిసెస్ ఉన్నాయి, నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని మీకు చాలా బాధ కలిగించి మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిన మీ యొక్క పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ వారంటే మీకు మీ పర్సన్కి మధ్యలో ఉన్నవారండి. అది మేబీ వారి ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు, లేదా వారి యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ, లేదా వారి కెరీర్ వైజ్ మిమ్మల్ని కాల తన్నుకొని ఎవరి కోసము దేనికోసం అయితే వెళ్ళారో ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్ యొక్క రిలేషన్ అనేది ఎండ్ కాబోతుంది. మూన్ కార్డ్ వచ్చింది. అక్కడ ఎప్పుడు కూడా గొడవలు, ఒకరికొకరు అరుచుకోవడము, విష స్వభావంతో ఉండడము, ఇద్దరు కూడా ఒకరు రైట్ వేలో ఉంటే ఒకరు రాంగ్ వేలో ఉండడం, అంటే ఇద్దరి అండర్స్టాండింగ్ మాటలు అనేటివి కూడా ఒక స్నేక్ ఎనర్జీ తోటి ఉండడం, అబ్యూజ్ మాటలు అనుకోవడము, నిందించుకోవడం, తిట్టుకోవడం, ఇద్దరి మధ్యలో చాలా గొడవలు అయితే వస్తూ ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్ అయితే అంత బాగా అయితే లేదండి. ఎందుకు వచ్చానా నేను ఈ రిలేషన్షిప్లోకి అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నాకు ఇప్పుడు ఇలా కావాల్సిందే, నా బుర్ర మొత్తం మంచిగా క్లీన్ చేసి పెట్టేసింది థర్డ్ పార్టీ, నాకు వాష్ చేసింది, మంచి గడ్డి పెట్టింది అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు తనకి మీ యొక్క వాల్యూస్, ఎథిక్స్, మోరల్స్ అన్నీ కూడా గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు నీ మీ పార్ట్నరు మీ ఇద్దరు కూడా లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్లోకి వెళ్ళైతే ఎగ్జాక్ట్గా ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. మీరు ఒక దగ్గర ఉన్నారు, వారు ఒక దగ్గర ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవట్లే, బంధం పేరు చెప్పి మిమ్మల్ని చీట్ చేయడం అయితే జరిగింది. మీకు ఏమనిపించిందంటే మీది ఇది మేబీ పోలీస్ స్టేషన్స్ చుట్టూ, కోర్టు చుట్టూతా తిరుగుతూ ఉంటే మీ రిలేషన్ ఎండ్ అయిపోతుంది, ఇక మా పర్సన్ రారు, థర్డ్ పార్టీతోటే పర్మనెంట్గా ఉండిపోతారు అని ఎవరైతే అనుకొని ఏడ్చారో, మీ తప్పు లేకున్నా మీ పర్సన్ మిమ్మల్ని అయితే నిందించడం, బాధించడం, కొట్టడం, తిట్టడం ఇలా చేశారండి.
మీ అత్తింటి వారైనా, లేదంటే మీ యొక్క ఆఫీస్ వర్క్లోనైనా, మీ కెరీర్ వైజ్ అయినా, మీ ఎన్ని సిచ్యువేషన్స్కి మీరు ఈ రీడింగ్ ఇంప్లిమెంట్ చేసుకుంటారో అది your choice. కానీ మీరు దేనికోసమైతే మీరు ఎంత జెన్యూనిటీగా ఉన్నా కూడా మిమ్మల్ని ఒక ఫేక్ పర్సన్ లాగా క్రియేట్ చేశారు. అంటే అక్కడ మిమ్మల్ని కూర్చొనివ్వకుండా, నిల్చొనివ్వకుండా చేసేసి మిమ్మల్ని ఏదో బాధితుల్లాగా క్రియేటివ్, అంటే మీరు వాళ్ళకి ఏదో కీడు అనేది తలపెడుతూ ఉన్నారని వారే బాధితులైనట్లు, మీరు వారిని బాధించే వారైనట్లు వాళ్ళు అక్కడ మిమ్మల్ని నిందితులుగా చేసి చూపెట్టడం అయితే జరిగింది. అక్కడి నుండి మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. బట్ ఇప్పుడు తనకి అదంతా కూడా గుర్తుకొస్తుంది. నా పర్సన్ ఎప్పుడూ నాకు జెన్యూనిటీ తోటి ప్రపోజల్ అనేది పెట్టేది, బట్ నేనే వద్దు అనుకొని వెళ్ళిపోయాను, నేను ఎంత మూర్ఖమైన వ్యక్తిని అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు థర్డ్ పార్టీ చాలా మాయమాటలు అయితే చెప్పేసింది, తన వైపుగా తన మాయలో పడేలాగా చేసేసింది. చేసేసి నాకు ఒక ఉచ్చులాగా బిగించేసి నన్ను ఫైనాన్షియల్గా, ఫిజికల్గా ఆల్ ఇన్ వన్గా యూజ్ చేసుకోవడం, తర్వాత నా లైఫ్లో నుంచి వెళ్ళిపో అంటే ఇప్పుడు తను వెళ్ళిపోవడం కోసం నన్ను గొడవలు పెడుతుంది. అంటే సేమ్ సిచ్యువేషన్ అనమాట. మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగైతే గొడవలు పెట్టారో, ఒక నీచమైన బుద్ధి, అంటే బయటికి ఒకలాగా ఉన్నారు, బయటికేమో చాలా మంచి పర్సన్ అని మేక వన్నిన పులిలాగా, కానీ అంతర్గతంగా మాత్రం చాలా సైకో, ఒక విలన్ క్యారెక్టర్ తోటి ఉన్నారండి. వాళ్ళు ఎలా ఉంటారంటే బయటికి పెద్ద మనుషుల్లా చలామణి అవుతారు, లోపల మాత్రం చిల్లర వేషాలు ఉంటాయన్నమాట. అలాంటి ఎనర్జీస్ తోటి మీ పర్సన్ అయితే ఉండడం అయితే జరిగింది. వారు ఇప్పుడు మిమ్మల్ని అయితే రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసి వారి లైఫ్ వారు ఎలా చూసుకున్నారో థర్డ్ పార్టీ కూడా మీ యొక్క అక్కడ మీ యొక్క పర్సన్ పాత్ర అయిపోయిందనమాట. అయిపోయింది. తనని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేస్తుంది. ఒకవేళ తను ఉన్నా కానీ తనకి ఎమోషన్, లవ్, కేర్ అనేది లేదు. అందుకే మీ పర్సను నన్ను చాలా హింస పెడుతుంది థర్డ్ పార్టీ అని అయితే అంటూ ఉన్నారు. నేనే ఒక నియంతలాగా వండుకుంటూ నేను నా కింద ఒక పది మందిని పరిపాలించే పర్సన్ని నన్ను థర్డ్ పార్టీ ఒక చీప్గా చూస్తుంది, నేను తట్టుకోలేకపోతూ ఉన్నాను అని వారు అంటూ ఉన్నారు. నాకే చాలా గర్వం అంటే థర్డ్ పార్టీ నాకు చాలా పొగరు అనేది చూపిస్తుంది అని తను ఇప్పుడు తన లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ మెంటాలిటీ మొత్తం వదిలిపెట్టి ఒక పెద్ద వ్యక్తిలాగా, ఒక పెద్ద మనిషిలాగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ గతంలో ఎలా ఉండేవారంటే చైల్డిష్ మెంటాలిటీ, ఎవరు ఏది చెప్తే అదే నిజం, ఇది నంది కాదు పంది, ఓకే అది పంది, అంటే అది ఎస్ అనే పర్సన్. బట్ ఇప్పుడు అలా కాదు, గాడిదకి గుర్రానికి తేడా తెలియని ఆ పర్సన్ అనమాట. ఇప్పుడు గాడిదని గాడిద అంటున్నాడు, గుర్రాన్ని గుర్రాన్ని అంటున్నారు. అంటే మీరు దూరం అయిపోయిన తర్వాత తనకి మీ యొక్క జెన్యున్ ప్రేమ చాలా జీవితం అంటే ఏంటి అనేది చూపెట్టింది. మీరు తన పక్కన లేకున్నా కానీ మీరు త తన యొక్క పక్కనే ఉండి తనకి రిస్ట్రిక్షన్స్ చెప్పినట్టు, హితబోధ చేసినట్లు వారిప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. ఏది కోల్పోయాను, నా లైఫ్లో ఏది అవసరం, ఏది అనవసరం, ఎవరు ఉండాల్సిన వాళ్ళు, ఎవరు వెళ్ళాల్సిన వారు అని ఇలా క్యాల్కులేటెడ్ తోటి ఉన్నారు. కొన్ని అడిక్షన్స్ కూడా అలవాటు పడిపోయి అయితే ఉన్నారండి. మీ యొక్క పర్సన్కి చాలా అడిక్షన్స్ అయితే వచ్చాయి. అది ఆల్కహాలిక్ పర్సన్గా డ్రగ్స్ తీసుకుంటూ కొంచెం తన లైఫ్ అయితే స్పాయిల్ చేసుకొని ఉన్నారు. ఇప్పుడు మీ మీ పర్సన్ కోసం మిమ్మల్ని మీరు ఎలా బాధించుకున్నారో థర్డ్ పార్టీ కోసం మీ పర్సన్ కూడా తను కూడా తన శారీరకంగా, మానసికంగా, ఫిజికల్గా అన్ని విధాలుగా డబ్బు పరంగా తనని తాను బాధించుకొని బాధపడుతూ నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని ఏం చేస్తే మీరు తనని నమ్ముతారు అని తనైతే ఊహించుకుంటూ ఉన్నాడు. డే డ్రీమ్స్ కంటూ ఉన్నాడండి మీ యొక్క పర్సన్ అయితే. డ్రీమ్స్లో ఉంటూ ఉన్నాడు ఎప్పుడు కూడా. నాకు నువ్వు కావాలి, నీ అది నేను పగటి కలలే కంటూ ఉన్నాను కావచ్చు, బట్ నువ్వు నాకు కావాలనేది నిజం, ట్రూత్. నాకు అన్కండిషనల్గా నీ పైన ఇప్పుడు లవ్ అనేది ఉంది అని అయితే అంటూ ఉన్నారు. నీకు నేను ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, బట్ ఇప్పుడు ఇస్తాను, నాకు నువ్వు కావాలి, మనం ఇద్దరం సోల్మేట్స్ మీ. అంటే మీరు ఇప్పుడు తనొక దగ్గర మీరొక దగ్గర ఉన్నా కానీ మీ సోల్స్ అయితే రెండు కూడా ఒకే ఆత్మలాగా కలిసిపోయి ఉన్నాయి అని వారైతే అంటూ ఉన్నారు. నువ్వే నా నిజమైన ట్రూ సోల్వి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నా లోపల ఉన్న పిల్ల చేష్టల్ని అంతా కూడా నేను వదిలిపెడతాను, నేను విషపు పురుగులాగా నేను ఆలోచించను, నేను గతంలో ఆలోచించేవాడిని అని కూడా అంటూ ఉన్నారండి. వీటి చుట్టూ ఇలా స్నేక్స్ కనబడుతూ ఉన్నాయి కదా, అలా నేను ఆలోచించేవాడిని, బట్ ఇప్పుడు అలా ఆలోచించను, నేను మాయలు చేయను, నిన్ను నేను అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నీకు నేను చాలా గిఫ్ట్లు అనేటివి కూడా ఇస్తాను నా లైఫ్లోకి వచ్చిన తర్వాత, నేనేంటో నీకు తెలుసు కదా, నేను అనుకుంటే ఏదైనా చేయగలుగుతా, I'm a big magician అని తనని తానైతే పొగుడుకుంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్ అయితే పొగుడుకుంటూ ఉన్నారు. నా కెపాసిటీ, నా క్యాపబిలిటీ అంతా నీకు తెలుసు కదా, నేను ఏదనుకుంటే అది చేయగలిగేది, నువ్వు నన్ను నమ్మవా, నేను నీకు నీ యొక్క పర్సన్ని నేను కాదా అని కూడా వారైతే చెప్తూ ఉన్నారు. నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత మనం సెలబ్రేషన్ చేసుకుందాం, అంటే మీతోటి కిడ్స్ ప్లానింగ్ ఇదంతా కూడా వాళ్ళు ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ తోటి దగ్గరికి వెళ్ళగానే కొందరైతే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. మీరు కన్సీవ్ కావడం, మీ లైఫ్ అనేది బ్రైట్గా మారడం, అంటే గొడవలు ఇలా ఉన్నది. కొందరు ఎలా ఉంటుందంటే వారి లైఫ్లోకి కిడ్స్ వస్తే కొందరు మారిపోవడం అయితే జరుగుతుందండి. అంటే వారి కోసం కాకుండా కిడ్స్ కోసం మారడం. కొందరి బిహేవియర్ ఎలా ఉంటుందంటే వీళ్ళు కిడ్స్ అయితే మారుతారని అనుకునే వాళ్ళు కొందరు ఉంటారండి. బట్ వాళ్ళు కిడ్స్ అయినా మారరు. వాళ్ళకి వీళ్ళ లైఫ్తో పాటు వాళ్ళకి పుట్టిన పిల్లల లైఫ్ కూడా స్పాయిల్ చేసిన వాళ్ళైతే అవుతారు. కానీ ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అయితే పాజిటివ్ ఎనర్జీసే వచ్చాయి. మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నారు. నిన్ను నేను ఒక రిస్క్లో పెట్టాను, బట్ ఇప్పుడు ఆ రిస్క్ కండిషన్ అనేది వదిలిపెడతాను. ఇప్పుడు హోల్లో నిన్ను పెట్టాను, నేను కూడా అలాగే ఉన్నాను, బట్ నేనేదో కంఫర్ట్ జోన్ చూసుకొని వెళ్ళిపోయాను అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. బట్ అది సిచ్యువేషన్ అయితే అలా లేదు అని అయితే అంటూ ఉన్నారు. You are my sunshine, నువ్వు నా లైఫ్లో వస్తేనే నా జీవితం అనేది విఫుల్మెంట్ అనేది జరుగుతుంది అని వారైతే అంటూ ఉన్నారు. మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలని కూడా అంటూ ఉన్నారు. నువ్వు ఉంటేనే నా జీవితానికి ఒక అర్థం అని పదే పదే అంటూ ఉన్నారండి. మీతోటి లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీకు ఇస్తాను అంటూ ఉన్నారు. లాంగ్ ట్రిప్, లాంగ్ డ్రైవ్కి కూడా వెళ్దాము, నువ్వు నాకు ఇలా ఉండాలి, లైఫ్ అలా ఉండాలని చాలా చెప్పే పర్సన్వి, బట్ నీది ఏది కూడా నేను వినలేదు. నీ మాటల్ని ఎలా నిన్ను నీ మాటలన్నీ నీ లోపలే అణగకొక్కు తొక్కేసుకునేందుకు, అంటే మీరు లోపలికి బయటికి ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండడానికి నువ్వు స్టైల్ చేస్తున్నావా అని, లేదంటే ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం ఏదన్నా అంటే నీ మొహానికి కానీ చాలు గంతి ఊరుకో అని మిమ్మల్ని అబ్యూజ్ మాటలు అనడం, మిమ్మల్ని హర్ట్ చేయడం. మీ వారేమో చాలా హై ఎనర్జీలో ఉంటూ మీరు అన్నీ ఫుల్ఫిల్గా ఉన్న పర్సన్ అయినా మీ యొక్క పర్సన్ మిమ్మల్ని డౌన్లోకి నెట్టేయడం, తొక్కి పడేసినలాగా చేయడం ఇలా అయితే చేసేవారు. బట్ ఇప్పుడు వారికి అర్థమైంది, మీరు సింగిల్గా సోలోగా ఉన్నా లేదంటే ఒక సింగిల్ పేరెంట్ అయినా మీరైతే మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారండి. మీ పర్సన్ గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. మీ లైఫ్లో మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ చాలా, అంటే మీరు ఏదైనా వర్క్ చేసుకుంటూ చాలా బిందాస్గా మీ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. అంటే తనేమో లేని దానికోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళారు. మీరు ఉన్న దాంట్లో చాలా బుద్ధివంతులాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అది ఇప్పుడు తను తట్టుకోలేకపోతూ ఉన్నారు. మీరు ఇప్పుడు తనకు ఒక యూనిక్ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు.
ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావడమే ఒక టార్గెట్ లాగా పెట్టుకున్నారు. తను కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తాను, నువ్వు కూడా కంఫర్ట్ జోన్ చూసుకున్నావు తెలుసా అని కూడా అంటూ ఉన్నారండి. నువ్వు నాకు బుద్ధి అనేది భలే చెప్తున్నావు తెలుసా, నువ్వు కూడా మైండ్ గేమ్లు ఆడుతున్నావు, స్ట్రాటజీస్ చేస్తున్నావు, నేను లేకుండా ఉండలేని పర్సన్వి నేను లేకుండా ఉండగలుగుతున్నావు తెలుసా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నీ పైన చాలా ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి, నువ్వు నా కళ్ళకి చాలా అందంగా కనబడుతూ ఉన్నావు, నీ పైన చా అది చాలా ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది నాకు, ఆల్ ఎమోషన్స్ ఉన్నాయి తెలుసా, నువ్వు చెప్తే నమ్మవు, నువ్వు నన్ను ఎంత మార్చావు తెలుసా, అసలు నువ్వు నన్ను ఏం మాయ చేసావు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి మిమ్మల్ని. నేను ఏ ఫ్రీడమ్ కోసం అయితే వెళ్ళానో ఆ ఫ్రీడమ్ అంతా నేను కోల్పోయాను. నేను ఇప్పుడు ఎలా చూడ్డానికి నేను ఎలా కనబడుతున్నాను తెలుసా ఇతరులకి, నేను చాలా మొండి పర్సన్ లాగా, స్టబన్ పర్సన్ లాగా కనబడుతున్నాను. కానీ నేను అలా లేను. ఎందుకనంటే అలా లే లేదు అని అంటే నన్ను జనాలు ఎలా అంటే డామినేట్ చేస్తారు, నన్ను చాలా ఇన్సల్ట్గా టీజ్ అనేది చేస్తారు. అది నేను తట్టుకోలేను కాబట్టి నేను ఎంపరర్ లాగా ఉంటున్నాను తెలుసా అని కూడా అంటూ ఉన్నారండి మీ యొక్క పర్సన్ అయితే. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. నువ్వు నా ట్రూ కలర్స్ అన్నీ కూడా బయట పెట్టేసి నా ప్రవర్తన ఇలా ఉంటుందని చెప్పి నా పరువు తీసి వెళ్ళిపోయావు. నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా బిందాస్గా ఉంటున్నావు, నేనేమో నిన్ను హోల్లో పెట్టి నేను థర్డ్ పార్టీతో ఎంజాయ్మెంట్ చేస్తున్నాను అనుకున్నాను. బట్ నువ్వే నన్ను హోల్లో పెట్టేసి నువ్వు చాలా ఎంజాయ్ చేస్తున్నావు, నువ్వు చాలా సెల్ఫిష్ అని మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. మీరే చాలా సెల్ఫిష్ అని మీ యొక్క పర్సన్ మిమ్మల్ని అనడం అయితే జరుగుతుంది. నువ్వు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నావు అని అయితే అంటూ ఉన్నారు. ఇంకా ఏమంటూ ఉన్నారంటే, నేను లేకుండా నువ్వు ఏదేదో నువ్వు నువ్వేమైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గిట్లా వెళ్ళావా ఏంటి అని కూడా వారు ఒక వారి మైండ్లో ఒక థాట్ అది కూడా ఉండడం అయితే జరిగిందండి. వారు చుట్టూ ఉన్న వాళ్ళు మీ యొక్క పర్సన్ని బ్యాడ్గా అనుకుంటూ ఉన్నారంట. అదంతా తనకి నచ్చడం లేదు. దానివల్ల తను నేను నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నాను. నాకు ఇప్పుడు ఈ నా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఈ ఎప్పుడు ఎండ్ అయిపోతాయా, నేను దీంట్లో నుంచి ఎప్పుడు బయటపడతానా అని థింక్ చేస్తూ ఉన్నాను తెలుసా అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుంది. నేను నిన్ను అది ప్రతిరోజు నేను సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాను, నిన్ను ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తున్నాను, నువ్వు నువ్వు నా నెంబరు ఆల్రెడీ డిలీట్ చేసావు, బ్లాక్ చేయడం ఇవన్నీ మనం నువ్వు చేసావు నేను చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కానీ నేను నిన్ను ఫాలో అవుతున్నాను, ఆ సంగతి నీకు తెలుసా అని కూడా వారైతే అంటూ ఉన్నారు. మన ఇద్దరం ఎంత గొడవలు పడినా కలిసి ఉండేవాళ్ళం, కానీ నువ్వే ఉంటే అడ్డుగా ఉంటున్నావని నువ్వు రాకుండా నేనే చేశాను, నా తప్పంతా నాదే, ఇప్పుడు ఇలా పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం అని కూడా అంటూ ఉన్నారండి. నాకు ఇప్పుడు నువ్వు కావాలి, నువ్వు నా లైఫ్లోకి ఎప్పుడు వస్తావు అని వారైతే చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. నాకు ఈ గొడవ మొత్తం ఎండ్ కావాలి అని కూడా అనిపిస్తూ ఉంది అంటూ ఉన్నారు. నేను నా ట్రూ లవ్ని నీకు ఎప్పుడు చూపెట్టలేదు, కానీ ఇప్పుడు చూపిస్తాను అంటూ ఉన్నారు. ఇకపై నీకు అసలు నేను ఇంపార్టెన్స్ అనేది ఇవ్వలేదు, ఎప్పుడు నీ దగ్గర నుంచి అన్నీ నేను లాక్కున్నాను కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. నేను టేక్ it గ్రాంటెడ్గా నేను తీసుకున్నాను, నేను ఎంత మూర్ఖమైన వ్యక్తిని అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు నాకు నీ పైన చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, I can't my control self అని అయితే అంటూ ఉన్నారు. మీ పర్సను చాలా ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ పైన అయితే చాలా అన్కండిషనల్ లవ్ అయితే ఉంది, చాలా ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి. నిన్ను నేను చాలా బాధ పెట్టాను, నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా, నన్ను క్షమిస్తావా అని కూడా అంటూ ఉన్నారు. నా మైండ్ గేమ్స్ అన్నీ నీకైతే ఊరికనే అలాగే ఎలాగ తెలిసిపోతాయి, నువ్వు ఏమైనా నువ్వేదైనా మెజిషియన్వా అని కూడా మీ పర్సన్ అయితే నిన్ను అంటూ మిమ్మల్ని అంటూ ఉన్నారండి. వారు ఏదైనా ప్లాన్స్ వేస్తేనంట మీకు ఊరికనే తెలిసిపోతాయంట, అవన్నీ ఫెయిల్ అవుతాయంట. మీ ఇంట్యూషన్ అనేది మరి మీకు ఏం చెప్తుందో తెలియదు కానీ మీ పర్సన్ అయితే మిమ్మల్ని అలా అంటూ ఉన్నారు. నువ్వు చాలా ఇంప్రూవ్ అయ్యావు తెలుసా, నువ్వు నా దగ్గర ఉన్న పర్సన్వి కాదు, నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది, నీ వెనకాల ఎవరున్నారు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను చూసిన పర్సన్ అయితే కాదు నువ్వు అని కూడా అంటూ ఉన్నారండి మిమ్మల్ని. నేను చెప్పేవన్నీ ట్రూ ఫీలింగ్స్ తెలుసా నావి, నేను నిన్నేం పొగడడం లేదు అని కూడా అంటూ ఉన్నారు. నువ్వు నన్ను చాలా బాధ పెడుతున్నావు తెలుసా, నేను నువ్వు నా నీ లైఫ్లోకి రావాలంటే నువ్వు నన్ను ఎక్కడ రిజెక్ట్ చేస్తావో అని కూడా నాకు అప్పుడప్పుడు భయం వేస్తుంటుంది. నువ్వు అడ అంటే నువ్వు నన్ను ప్రశ్నిస్తే నా దగ్గర సమాధానాలు లేవు, ఎందుకంటే మిస్టేక్ నాది ఉన్నా నేను తప్పంతా నీదే అనేలాగు చెప్పేశాను. నాకు ఇప్పుడు ఎవరిని చూసినా కూడా నాతోటి ఎవరైనా మాట్లాడినా నాకు చికాకేస్తుంది, కోపం వస్తుంది. నీ పైన ప్రేమ అనేది ఉంది, ఆ ప్రేమ ఎవరిపైన ఎక్స్ప్రెస్ చేయడం రాక నా చుట్టూతల ఉన్నవారిపైన నేను చాలా చికాకు, కోపం ఇవన్నీ కూడా నేను ఇతరుల పైన అయితే చూపిస్తూ ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారు. నేను నిన్ను ఎప్పుడు గుర్తు చేసుకుంటున్నాను, అసలు నీకు ఒక్కసారైనా పొలమారుతుందా అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. మన మధ్యలో ఉన్న ఈ మనస్పర్ధలు అయితే టోటల్గా ఎండ్ అనేది కావాలి, నువ్వు ఎలాగైనా నా లైఫ్లోకి అయితే రావాలి, you are my lucky charm అని మీ పర్సన్ మిమ్మల్ని అయితే పొగుడుతూ ఉన్నారండి. నువ్వు చాలా గ్లోగా కనబడుతూ ఉన్నావు, ఏంటి నీ బ్యూటీకి సీక్రెట్ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మిమ్మల్ని బాధ పెట్టినందుకు మీ పర్సన్ అయితే చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారండి. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ మీకు వారికి ఏ మంత్లో రీయూనియన్ అవుతుంది, ఈ రీడింగ్ ఏ ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. మీకు ఏ మంత్లో రీయూనియన్ అనేది జరుగుతుంది? ఏప్రిల్ అండి. మీకు మీ పర్సన్కి ఏప్రిల్ మంత్లో రీయూనియన్ అనేది అయితే జరుగుతుంది. మకర రాశి అండి. రాశుల వారికి ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందంటే మకర రాశి, తులారాశి, మీనరాశి, ధనస్సు రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మేషరాశి, కన్యారాశి. ఈ రాశుల వారికి అయితే ఎక్కువగా రెజినేట్ జరుగు రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. మీకు రీయూనియన్ ఏమో ఏప్రిల్లో చూపిస్తుందండి. మీకు వారి నుంచి కాల్ ఆర్ మెసేజ్ సైన్స్ రావడం అయితే జరుగుతుంది. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ట్వంటీ సిక్స్ అండి. Twenty six, thirty one, twenty nine, eighteen, eight అండి, seventeen, fifteen, ten, twenty four, twenty three, nine, five, thirteen, twenty seven, two అండి, థర్టీ ఫస్ట్. ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము, ఏ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ అవుతుందో చూద్దామండి. డి లెటర్ అండి, K letter, H, B, Z, V, G, X, E, J, Y, M, O. ఇది అది డబ్ల్యూ లెటర్ అండి, ఇది ఎం లెటర్. ఈ లెటర్స్ వారికి రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తాయో చూద్దామండి.
మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తూ ఉన్నాయి? ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. మీ పర్సన్ కోసం మీ హెల్త్ని అయితే పాడు చేసుకోవద్దు. ఏ ఇయర్ ఫ్రమ్ now మీకు ఈ ఇయర్లో జరుగుతుంది, మీ గొడవ అనేది క్లియర్ అయితే అవుతుందండి. ఆస్క్ your angels, మీకు ఏదైనా సమాధానం రాకుంటే మీ ఏంజిల్స్ని అయితే అడగండి. రీకన్సిడర్, మళ్ళీ మీ ప్రాబ్లం ఎక్కడైతే ఎండ్ అయిందో మళ్ళీ అక్కడ అది ముందుకు వెళ్ళాలనంటే మళ్ళీ ఒకసారి వాళ్ళని అయితే కన్సిడర్ అయితే కండి. Don't stop, అంటే ఆ పనులు చేయకుండా అక్కడే ఆగిపోకండి, కంటిన్యూషన్ అనేది చేయండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీ లైఫ్లోకి ప్రశాంతత అనేది అయితే రాబోతుందండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watch. Bye, see you అండి.